నీ ప్రార్థించే ప్రార్థనా గదిలో, విజ్ఞాపన చేసే విజ్ఞాపన గదిలో, మొరపెట్టే స్థలములో దేవుడు మనల్ని కలుసుకుంటాడు. అందుకని కీర్తనలో ఒక చోట రాసి ఉంటుంది కదా, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపాన ఉండే దేవుడు. ఎక్కడుండే దేవుడట? మనమేంటంటే సమీపాన ఉన్న దేవుని దగ్గర మొరపెట్టకుండా ఎవరెవరి దగ్గరో మొరపెడతాం. నీ దేవుడు ఎవరో తెలుసా? నిజముగా మొరపెట్టు వారికి, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీ చెప్పండి, ఎక్కడుండే దేవుడు? నమ్ముతారా? నువ్వు మొరపెట్టినప్పుడల్లా దేవుడు నీకు బహు సమీపంగా ఉన్నాడు. ఎంత సమీపంగా ఉన్నాడో తెలుసా? నరుని నడుముకు నడికట్టు వంటి ఉన్న రీతిగా మొరపెట్టినప్పుడల్లా నా దేవుడు నిన్ను ఆవరించి ఉన్నాడు. కానీ మనిషి పరిస్థితి ఏంటంటే సమీపంగా ఉన్న దేవుని దగ్గర మొరపెట్టకుండా ఎవరెవరి దగ్గరో మొరపెడతారు.